ఫ్రెండ్స్ అందరు ఎలా ఉన్నారు? అందరు బాగున్నారు. ఈరోజు వీడియో ఏంటంటే ఈయన చెప్తాడు.
నువ్వు మాట్లాడయ్యా.
ఫస్ట్ నువ్వు మాట్లాడు,
హాయ్ గైస్, ఈరోజు వీడియో వచ్చేసి
బాగా గట్టిగా మాట్లాడు తప్ప.
ఈరోజు వీడియో వచ్చేసి చూడండి ఏముందో మీకు తెలిసే ఉంటుంది ఏమైంది ఏమైందో ఇంకెందుకు చెప్పడం లేట్. చూడండి కేక్ మీరేను. మనకైతే వన్ కే సబ్స్క్రైబర్లు అయితే అయ్యారు గైస్, అందుకనే చిన్న సెలబ్రేషన్ లాగా అయితే చేస్తున్నాము. కేక్ తెచ్చాము సరే కదా.
ఇక్కడ నీ కాడ. ఫ్రెండ్స్, ఈరోజు ఏంటంటే మనం ఇంచుమించు మనం ఛానల్ పెట్టి ఇంచుమించు ఒక తొమ్మిది నెలలు లేదా పది నెలలు అయితే ఖచ్చితంగా అయితే అయ్యింది. మనం అయితే వన్ కే సబ్స్క్రైబ్ అయితే రీచ్ అయ్యాము. ఈ సందర్భంగానే చిన్న కేక్ తెచ్చి మేమైతే సెలబ్రేషన్ అయితే చేసుకుంటున్నాము. ఇది ఈ ఛానల్ని సపోర్ట్ చేసిన మీరందరికీ కూడా అందరికీ పేరు పేరున అందరికి ధన్యవాదాలు.
ధన్యవాదాలు.
ఇలాగే మా ఛానల్ని సపోర్ట్ చేయండి, ఆదరించండి. అన్ని వీడియోలతో మీ ముందుకైతే వస్తూనే ఉంటాము. కానీ ఈ ఛానల్ కొత్తగా ఎవరైనా చూసినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. మన వీడియో మన వీడియోలు కూడా చాలా బాగుంటాయి. మన వీడియోలు కూడా ఎప్పటికెప్పటికి మీకు అప్డేట్ అయితే వస్తూనే ఉంటుంది. ఇది ఫ్రెండ్స్, మనం అనుకున్న ఛానల్ అయితే వెయ్యి మంది సబ్స్క్రైబర్లు అయితే అయ్యారు. ఇదే ఇదైతే ఒక సంతోషకరమైన, అందుకు చిన్న సెలబ్రేషన్ అయితే మనం అయితే చేస్తాం.
మీరు సపోర్ట్ చేస్తే ఇంతవరకు ఇంతవరకు వచ్చాము గైస్.
మీ మీరు సపోర్ట్ చేయబట్టే ఇంతవరకు అయితే మేము రీచ్ అయ్యాము. ఇంకా సపోర్ట్ చేస్తారని అనుకుంటున్నాను. అందుకు చిన్న సెలబ్రేషన్.
ఆపరా నైట్కి అవుట్లు
ఆడినా అరే
మనము వన్ కే సబ్స్క్రైబ్ అయ్యాము, ఒక స్టేజ్ ఎక్కామన్నమాట. పేలుతుందేమో ఇదా,
ఫ్యాన్ ఆపా, గేస్ ఆపు.
అరే
తగలుతుంది
పగలుతుందేమరా.
మహాంతటి వన్ కే సబ్స్క్రైబ్ వెళ్ళిపోతే
వన్ కే సబ్స్క్రైబర్లుగా నాపడతారేమరా నాయనా.
నాకు మళ్ళీ వెలిగించుకోవచ్చులే నాయన, నువ్వు ముందు పోయ్యా.
అయ్యో అటుగా చేస్తే పట్టుకుని
ఆ బయట వెలిగించుకురాపండి పోయి. ఆగాగు.
Happy one million subscriber.
ఒరేయ్ ఎందుకురా కేక్ మీదంతా కొడతావా?
అందుకని పైన కొడుతున్నాను. Happy one million, happy happy
cut చేసేసుకుంటాను.
చాలు చాలురా.
happy one million
వా
అది చెయ్యి అడ్డం పెట్టేసింది.
subscriber reach.
ఎంతగానో కష్టపడి ఒకవేళ నేను డ్యూటీకి వెళ్ళినప్పుడు కూడా వీడియోలు తీయనప్పుడు తీసిన కుర్రోడు
ఫస్ట్ నేను పెట్టాల. తీసి పక్కన పెట్టి తర్వాత ఇంకొకటి.
మాకు ఎంతగానో సపోర్ట్ చేసిన మీకు ఫస్ట్ మా సబ్స్క్రైబర్లకి ఫస్ట్
మా సబ్స్క్రైబర్లకి కేక్
మీకే. నెక్స్ట్ తర్వాత నేను ఎప్పుడైనా డ్యూటీకి వెళ్ళినప్పుడు వీడియోలు తీయన్నప్పుడు వీడియోలు తీస్తున్న మన కుర్రోడికి, Mavuri pillagadu second part ఇతను, అతనికి ఫస్ట్ సెకండ్ సెకండ్ ఫస్ట్ మీకు సబ్స్క్రైబర్లకి, తర్వాత తర్వాత నెక్స్ట్ కెమెరామ్యాన్కి, కెమెరామ్యాన్ తీస్తున్నాడు కాబట్టి కెమెరామ్యాన్కి ఇద్దాం. చాలేరా. తర్వాత ఎంతో కష్టపడి మాట్లాడుతూ చేస్తూ ఎంతో కష్టపడినా ఇప్పుడు నాకు మమ్మల్ని ఎంతగానో ఆదరించినందుకు మీకు అందరికీ రుణపడి ఉంటాను. అదేవిధంగా ఎంతగానో ఇదే విధంగా సపోర్ట్ చేస్తూనే ఉండండి. మరిన్ని వీడియోలతో మీ ముందుకైతే వస్తూనే ఉంటాను. దీంట్లో ఏమన్నా తప్పులు ఏమన్నా మిస్టేక్ ఉంటే క్షమించండి. అందరికీ బాయ్ బాయ్.
ఎర్రంగా అయింది అంతే కదా. It's you take it. చూడండి గాయస్, గమ్ముకి వెళ్ళిపోతున్నాడు, తీసుకురా రే. వాళ్ళు ముందర తినరా.
ఎప్పుడు ఈ రోజు ఇప్పుడు ఇచ్చాడు గైస్.
అప్పుడంతా వెయ్యి మంది సబ్స్క్రైబర్లు అయిపోయారు గాయస్, ఇప్పుడు ఇస్తున్నాను. ఆనోడు అడుగుతున్నాడు,
ఇదండి నా కేక్ చూడండి.
తింటున్నాడు చూడండి గాయస్. పదం పండి.
అందరికి పార్టీ.
పార్టీ దేవుంగా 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 పట్టుకో. ఆవుంగా
ఏంది అదే?
ఆవుంగా one million subscribers reach.
హో.
Rojasri take it.
మన ఇద్దరం తిందామా?
ఇదిగో అదిగో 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 భవిఘ్న తీసుకో.
రే,
భవిఘ్న ఇగో కేకు.
వన్ మిలియన్.
One million subscribers.
share చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీకు కూడా కేక్ వస్తుంది.
ఇదిగో అమ్మ పెద్ద పీస్ అన్నావు కాబట్టి ఇంకోటి. గా అయిపోయింది గాయస్. అగ్గుండి అప్పుడు చూడండి. మిహిరా వాళ్ళేరక్క?
ఏయ్
అక్క మిహిరా వాళ్ళేరే?
నువ్వా నువ్వమ్మా నువ్వా
మీరా
అగ్గమ్మ పామే
భవిజ్ఞ నువ్వా
మీరా చేద్దాం.
గొండు తీసుకో గొక్క తీసుకోండి తీసుకోండి తీసుకోండి.
దేనికి రా? వద్దులే పో. వర్రా.
One million subscribers, one K subscribers, one million one million కాదు guys, sorry sorry, one K subscribers.
ఇదండి గైస్, మా ఇది మా కుక్క, ఇది మా మా డాడీ జూలియా దాని పేరు.
దీన్ని పెడుతున్నా చూడండి, తింటుందేమో. జూలియా గాడు ఎప్పుడు వీడియోలలో పైకి ఎక్కుతా ఉంటాడు వీడియో తీస్తుంటే. దానికి కూడా పీస్ ఇగ్గరా చూడండి ఎట్ట ఎట్ట తింటున్నారు.
ఇది మా కర్రది గైస్.
ఎప్పుడు వీడియోలు తీసినా మా దగ్గరకు వస్తానంటది కాబట్టి దానికి ఒక పీసు కోళ్ళు వేస్తున్నాడు. పీసులు కట్ చేసుకొని ఇంకా మంచిదా తింటావా? దాని గాయస్, దాన్ని దాన్ని.